హాయ్, నేను మీ vishwamoneybalaji master. ముందుగా నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, అభిమానులకి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నన్ను ఇంతలా సహకరిస్తున్న అందరికీ అన్నిటికీ శతకోటి కోటి కృతజ్ఞతలు మిత్రమా. ముందుగా లైక్ సబ్స్క్రైబ్ చేసుకో, లైక్ సబ్స్క్రైబ్ చేసుకో. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో మిత్రమా. లైక్ సబ్స్క్రైబ్ చేసుకో, మీ జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసులు అద్భుతంగా నడుస్తున్నాయి. ఎంతమంది జీవితాలు మారిపోతున్నాయంటే అద్భుతాలు చేస్తున్నారు నా శిష్యులు. కనుక మట్టిలో మాణిక్యంలాగా వజ్ర ఖడ్గంలాగా మార్చేస్తా మిమ్మల్ని. నమ్మండి, ఈ సబ్జెక్ట్ని నమ్మండి. లా ఆఫ్ అట్రాక్షన్ చూడండి, వీడియోలో చూడండి. లా ఆఫ్ అట్రాక్షన్ అనే సబ్జెక్టు ఎందువల్ల స్టార్ట్ అయింది, the secret అనే బుక్ని నేను పెట్టాను ఆల్రెడీ వీడియోలో. The secret అనే సబ్జెక్ట్ని Tata Birla, Mukesh Ambani, America, China, Japan వాళ్ళు తెలుసుకొని మన దగ్గర ఉన్న వజ్ర వైఢూర్యాన్ని మనకు శ్రీకృష్ణ దేవరాయలు పరిపాలించినప్పుడు మన భారతదేశం ఒక అద్భుతమైనది, భారత భూమి మామూలుది కాదు. కనుక మన దగ్గర బ్రిటిష్ వాళ్ళు వచ్చి వజ్ర వైఢూర్యాన్ని, కోహినూరు డైమండ్ను తీసుకొని పోయారా స్వామి. ఇంత గొప్ప భూమి మీద పుట్టి నువ్వు పేదరికాన్ని అనుభవిస్తావు, సిగ్గుండాలి, సిగ్గుండాలి. మన లోపల మన పుట్టిన భూమి నేల ఎలాంటిది తెలుసా? మనకున్న తెలివి, మనకున్న శక్తి, మనలో ఉన్న భయాన్ని, మనలో ఉన్న బలాన్ని అర్థం చేసుకోక పేదరికాన్ని అనుభవిస్తున్నాం. అవి అన్నీ మేము తెలుసుకొని నిద్ర పట్టక మాలో ఉన్న రగులుతున్న ఫైర్ని తెలుగులో లా ఆఫ్ అట్రాక్షన్ అనే సబ్జెక్ట్ తెలుగులో చెప్తున్నాం రా స్వామి. పోయి ఎవరో గొప్పవాడు కనిపిస్తే, ఎవరో టాటా బిర్లా వాళ్ళు మనవాళ్ళు అందరూ, కానీ అలాంటి గొప్పవాడు కనిపిస్తే సార్ సార్ అని సంకనాకుతావు. Your the king, your the boss, your the rich person in the world. Yes, నీలోనే గొప్ప మేధావి ఉన్నాడు మిత్రమా. ఒక్కసారి మేలుకొల్పు, మేలుకొల్పు, మేలుకో, మేలుకో. విశ్వం నీకు అద్భుతాలు, అద్భుతంగా డబ్బు సంపదను అందిస్తానని చూస్తుంది. ప్రకృతి నీకు అద్భుతమైన జీవితాన్ని ఇస్తుంది. ఆల్రెడీ గాలి, నీరు, నిప్పు అన్ని రకాల సంపదను నీకు ఇస్తుంది. కానీ ప్రకృతి మాతతో కనెక్ట్ కాలేదు. తల్లి కడుపులో 9 నెలలు ఉంటే 90 సంవత్సరాలు ప్రకృతి మాత నిన్ను పోస్తుంది తెలుసా, పోషిస్తుంది. అంటే ఎవరు నువ్వు, ఎవరు ప్రకృతి అంటే ప్రకృతితో కనెక్ట్. ఎప్పుడు చూసినా ఫోన్లో నొక్కటం, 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 పనికి మాలిన ఇన్స్టాగ్రామ్ చూడటం, యూట్యూబ్ చూడటం, అన్ని టైంపాసే చూస్తావు వీడియోలో. కానీ ఉపయోగపడేది ఫోన్ ద్వారా నేను కోట్లు సంపాదిస్తాను, డెవలప్ అవుతానని ఎప్పుడైనా చూసావా? ఎందుకు నీకు పనికి మాలిన పంచాయతీలు ఇవన్నీ? నువ్వు ఎదగాలన్నా, నువ్వు సాధించాలన్నా, నేను గొప్పగా ఉండాలని చెప్తే ఉపయోగపడే వీడియోలు చూడు, డబ్బు గురించి చూడు, సంపద గురించి చూడు, ఐశ్వర్యం గురించి చూడు, ధనవంతులు ఎలా అవుతున్నారో చూడు, నేను ఎందుకు పుట్టాను రా ఇంట్లో దరిద్రమైన జీవితాన్ని అనుభవిస్తున్నానని చూడు, ఎక్కడ పొరపాటు చేస్తున్నాను.
తినటంలోనా, తాగటంలోనా, మాట్లాడే దాంట్లోనా, ఎక్కడ నేను మిస్టేక్ అవుతున్నాను అని దాని గురించి ఆలోచించు. ఎస్, కూర్చున్న దగ్గర నీకు అన్నీ వస్తాయి మిత్రమా. It's me challenge, it's me challenge. Yes, కనుక ఈరోజు నేను ఒక అద్భుతమైన శక్తి కలిగిన, సర్వశక్తులు కలిగిన, నాకంటే గొప్ప మేధావి యోగుడు ఆల్రెడీ అమెరికా వాళ్ళు, వాళ్ళని ఆయన కనెక్ట్ అయ్యి ఇవాళ అద్భుతాలు లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్టు ఆయన ద్వారానే సృష్టించబడింది. కాబట్టి నేను చెప్తాను, the secret, powerful secret ఇస్తున్నాను ఇవాళ. అద్భుతాలు జరిగిపోవాల్సిందే. మాస్టర్ మార్లిన్, బాగా వినండి, చెవులు పెట్టండి, చెవులు గోడకి కన్ను, పక్క ఇంట్లో వాళ్ళ ఇంట్లో జరిగే బాగా వింటారు. కానీ ఇలాంటి ఉపయోగపడే వీడియో చూడు, నీకే నేను చెప్పేది, ఎవరికో అనుకుంటున్నావు నువ్వు. పనికి మాలిన పంచాయతీల వైపు మైండ్ తిప్పకు. నాకు నా వీడియో చూస్తున్నావు చూడు, నీకే నేను చెప్పేదే. నా ముందు కూర్చొని ఉన్నారు అందరూ, కోటి మంది నా ముందు కూర్చున్నారు చూడు, మిమ్మల్ని నేను చెప్పేది. మారవటానికి రా నేను వచ్చింది, భూమి మీద మనిషి జన్మ పొందాను. మిమ్మల్ని బాధపడకుండా ధనవంతులు కుబేరులు కావాలనే మీకోసం నేను జన్మను తీసుకొని, నీకోసం జన్మను తీసుకొని అద్భుతమైన సర్వశక్తులు కలిగిన అనంతకోటి ఆత్మశక్తి, అనంతకోటి ప్రకృతి పంచభూతాలు శక్తి, సూర్యచంద్రుల శక్తి, భూమాత శక్తి పొంది ఈరోజు అనంతమైన అనంతమైన ప్రతి ఒక్కరిని బాధపడకుండా గొప్పవాడిని చేయాలని నా సంకల్పం చాలా చాలా గొప్పది మిత్రమా. దమ్ముంటే పలుకు నాలాంటి పదాలు. అహం బ్రహ్మాస్మి తత్వమస్మి. మాస్టర్ మార్లిన్ ఒక అఫర్మేషన్ చేయండి, నేను ఫోటో పెడతాను, మంచిగా ఫోటో పెడతాను, నేను మంచిగా ఫోటో పెడతాను. ఆ ఫోటోలో ఆయన బొమ్మ వస్తుంది. మీరు బ్రహ్మముహూర్తంలో లేచి 21 సార్లు ఈ అఫర్మేషన్ చేయాలి. చాలా పవర్ఫుల్గా ఉంటుంది, చాలా పవర్ఫుల్. మీ జీవితం ఇక్కడితో మారిపోవాల్సిందే, ఈ వీడియోతో మారిపోవాల్సిందే. Master Marlin magic, master Marlin మ్యాజిక్గా ఒక పదం నేను చెప్తాను, వీడియోలో నేను పంపిస్తాను చూడండి. Master Marlin magic begin now. రాసుకోండి, పెన్ను పేపర్ తీసుకొని రాసుకోండి. Universal master Marlin, master Marlin ఆయన పేరు, Marlin magic begin now. Master universal master Marlin magic begin now. Master Marlin magic begin now. ఇది 21 సార్లు పడుకునే ముందు, పొద్దున బ్రహ్మముహూర్తంలో జపించండి 21 సార్లు. మాస్టర్ మార్లింగ్ ఫోటో అయ్యేది నేను పంపిస్తాను, వీడియోలో పంపిస్తాను, ఫోటో కూడా తమ్ముళ్ళు కూడా పెడతాను. ఎంతలా అంటే నీకేం కాదు, I have, నాకు I have money 1 lakh rupees, 1 lakh rupees easily అంటే 1 లక్ష రూపాయలు సులభంగా అందించు. ఇమ్మీడియట్లీ నాకు కావాలి 1,00,000 రూపాయలు. యూనివర్సల్ మాస్టర్ మార్లింగ్ ఇలా చెప్పుకో, నువ్వు అఫర్మేషన్ చెప్పుకో. 1 లక్ష రూపాయలు నాకు సులభంగా, 1 లక్ష రూపాయలు విశ్వం universal master Marlin magic begin now. 1,00,000 రూపాయలు మ్యాజిక్ బిగిన్ now అంటే మ్యాజిక్ లాగా ఒక అక్షయ పాత్ర కానీ ఏంది ఈ ఉంటుంది కదా, మనం ఎంత మ్యాజిక్ జరుగుతుందంటే అల్లావుద్దీన్ అద్భుత దీపం లాగా ఇట్లా చెప్తారు కదా, అది అల్లావుద్దీన్ అద్భుత దీపాన్ని దాన్ని సృష్టించినప్పుడు ఆ దీపంలో నుంచి వచ్చిన భూతమే ఈ మాస్టర్ మార్లింగ్. అల్లావుద్దీన్ అద్భుత దీపం అని సినిమాలో వాటిలో చూపిస్తారు. అది ఇట్లా ఉంటుంది కూజలాగా, దాన్ని ఇట్లా తిప్పితే మంత్రదండం, అది చాలా పవర్ఫుల్. దాన్ని ఇట్లా తిప్పితే ఏమవుతుంది, అందులో నుంచి ఒక భూతం లాగా వస్తుంది కదా, అదే మాస్టర్ మార్లింగ్. అదే అనుకో, విశ్వం పంపించిన మాస్టర్ మార్లింగ్ అని ఒక అద్భుతమైన సీక్రెట్ మేము నేర్చుకొని, మేము ఆ విద్య నేర్చుకున్నాం కనుక మాకు తెలుసు కనుక ఇంత పవర్ఫుల్ వీడియో ఇస్తున్నాను. అర్జెంటుగా ఫోన్ చేసి క్లాస్లో జాయిన్ అయితే నా దగ్గర 2000 ఉన్నాయి, 5000 ఉన్నాయి, ఇంత ఇలాంటి పనికి మాలిన దరిద్రపరిన నీచమైన ఇలాంటి ఫోన్ కాల్ నాకు చేయొద్దు. దమ్ముంటేనే క్లాస్లో జాయిన్ అవ్వండి. మీ జీవితాన్ని మార్చుకోవాలంటే నాకు మెసేజ్లు చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు, గురుగారు నేను వీడియో చూసి తర్వాత ఫోన్ చేసి నీకు ఫోన్పే చేస్తా కానీ చెప్తావా? అరే law of attraction, money, mind power. నా మైండ్ విశ్వంతో, మైండ్తో, ప్రకృతితో కనెక్ట్ అయి ఉన్నదిరా. నాకు ఈశా అసూయ దిశాన్ని తీసుకురాకూడదు, నన్ను కోపం తెప్పించుకోకూడదు. నువ్వు వినాలంటేనే ఈ సబ్జెక్ట్ నేర్చుకొని ధనవంతులు కావాలంటే నాకు ఫోన్ చేయి. కానీ టైం పాస్కి నాకు ఫోన్ చేసి కొన్ని వందలు వేలు ఫోన్ వస్తాయి, ఎవరికైనా నేను సమాధానం చెప్పాలి. ఒకసారి అర్థం చేసుకో. నువ్వు ఒక్కసారి వీడియో చూసి నాకు ఫోన్ చేసి ఎలాంటి గురుగారు నేనున్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగటానికి నాకు డబ్బు సంపద రాకని నా దరిద్రాన్ని తరిమికొట్టి నన్ను గొప్పగా ఉన్నంతగా ఎదగటానికి సహకరించు గురుగారు, నీ ఆశీర్వాదం కావాలి నేను అని చెప్తే నేను సమాధానం చెప్తా. కానీ ఇంకా నీకున్న అన్ని రకాల డౌట్స్ని, అన్ని రకాల నాకు నెగిటివ్ నాతో మాట్లాడొద్దు, దయచేసి నెగిటివ్ మాట్లాడొద్దు. Thank you. Compulsory phone చేసి ఈ సబ్జెక్ట్ గురించి తెలుసుకోండి. Master Marlin magic begin now అనేది ఈ మంత్రాన్ని అద్భుతంగా ఎలా పనిచేస్తుందంటే నేను ఇప్పుడే చెప్పాను. అల్లావుద్దీన్ అద్భుత దీపాన్ని ఇట్లా చెబితే దొరికిందనుకో, ఈ సబ్జెక్ట్ అల్లావుద్దీన్ అద్భుత దీపం, నీకు దీపం దొరికింది. ఆ దీపాన్ని రాయాలి కదా, చెయ్యి, నీ కోరికలు చెప్పుకోవాలి కదా, నీకేం కావాలో ఆ కోరిక ఎవరితో చెప్పుకోవాలి, లోపల ఉన్న దానితో చెప్పుకోవాలి. అదే మాస్టర్ మార్లిన్. మాస్టర్ మార్లిన్ ఏంది? Master Marlin magic begin now.
నాకు ప్రతిరోజు 1 లక్ష రూపాయలు, everyday 1 lakh rupees, universal master Marlin, everyday I have 1 lakh rupees, I have 1 lakh rupees. ప్రతిరోజు నాకు 1,00,000 రూపాయలు సులభంగా అందించు, universal master Marlin magic beginning now అని చెప్పు. అద్భుతాలు జరిగిపోతాయి. Thank you. ఉంటాను. మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. తదాస్తు.